పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మాజీ ఎమ్మెల్సీ మేకా శేషబాబును వైసీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయడంపై శేషబాబు తిరుగుబాటుకు సిద్ధమవుతున్నారు. పార్టీకి అంకితభావంగా విలువలతో పనిచేసి ఎన్నో అవమానాలను చవిచూసిన పార్టీని వీడని దానికి బహుమానం, పార్టీకి ఒక ఓటు కూడా లేకుండా ఎమ్మెల్సీగా నెగ్గి పార్టీకి ఇచ్చిన బహుమానానికి ప్రతి బహుమానం కేబినెట్ స్థాయి పదవిని త్యాజించి రాజన్న కుటుంబాన్ని నమ్మినందుకు తగిన సన్మానం అంటూ శేషుబాబు తన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు.